ప్రత్యక్ష దైవమైన శుభకరుడైన సూర్యనారాయణుని యొక్క జయంతిని సూర్య జయంతి లేదా రథసప్తమి పండుగగా మాఘమాస శుద్ధ సప్తమి నాడు జరుపుకుంటారు. ఈ సూర్య జయంతి రోజున సూర్యోదయ సమయమందు ఆకాశంలోని గ్రహ నక్షత్ర సన్నివేశము రథం ఆకారంలో ఉండుట చేత ఈ రోజుకి రథసప్తమి అని పేరు వచ్చినది. రథసప్తమి రోజున సూర్యనారాయణునికి ప్రీతికరమైన శ్వేత అర్కపత్రములు తెల్ల జిల్లేడు ఆకులకు రంధ్రం చేసి ఆ రంధ్రంలో రేగుపండు ఉంచి శిరస్సుపై, భుజములపై, హృదయంపై ఉంచి శిరస్నానం చేయవలెను. అదేవిధంగా రంధ్రం చేసిన జిల్లేడు ఆకు మధ్య నుంచి సూర్యుని దర్శనం చేసుకుని నమస్కరించుకొనవలెను. రథసప్తమి రోజున స్త్రీలు చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలతో వివిధ ఫల పుష్పాల ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను అంటే పిడకలను తెచ్చి తులసి కోట వద్ద అమర్చుకుని సూర్యునికి ఎంతో ఇష్టమైన పరమాన్నాన్ని ఆవు పాలతో పొంగించి పొంగలిని చేస్తారు. తరువాత సూర్యనారాయణ స్వామి షోడశోపచార పూజను పూర్తి చేసి పొంగలిని చిక్కుడు ఆకులయందు ఉంచి సూర్యదేవునికి ప్రసాదంగా నివేదిస్తారు. అంతేకాకుండా రథసప్తమి వ్రతకథను కూడా చదువుకుంటారు. ఈ వ్రతకథను మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణ భగవానుడిని రథసప్తమి విధానాన్ని గురించి వివరించమని కోరాడు. అప్పుడు శ్రీకృష్ణుడు వ్రతకథతో సహా వ్రత విధానాన్ని వివరించాడు. పూర్వం కాంభోజ దేశాన్ని యశోవర్ధనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకి లేక లేక ముసలితనంలో ఓ కుమారుడు జన్మించాడు. కొడుకు పుట్టాడన్న సంతోషం కొద్ది సమయం మాత్రమే ఆ రాజుకు దక్కింది. పుట్టిన బిడ్డ ఏదో ఒక రోగంతో బాధపడుతూ ఉండేవాడు. జబ్బున పడ్డ కొడుకును చూసి రాజు ఎంతో దిగులు పడేవాడు. ఎన్ని వైద్యాలు చేయించినా ఫలితం లేకపోయేసరికి క్రాంతదర్శనులైన ఋషులను పిలిపించి తన కుమారుడికి కలిగిన అనారోగ్యాన్ని గురించి చెప్పి దానికి విరుగుడు తెలియజేయమన్నాడు. త్రికాల వేదులైన ఆ ఋషులు రాజకుమారుడిని చూసి ఆ బిడ్డ గత జన్మమంతటినీ అవగతం చేసుకున్నారు. గత జన్మలో ఎంతో సంపన్నుడైనా ఎవరికీ కొద్దిపాటి దానం కూడా చేయలేదు. అయితే అతడు జీవితం చివరి దశలో ఒకసారి ఎవరో చేస్తూ ఉన్న రథసప్తమి వ్రతాన్ని చూశాడు. అలా రథసప్తమి వ్రతాన్ని చూసిన పుణ్యం కారణంగా రాజుగారి ఇంట బిడ్డగా జన్మించాడు. సంపదలు ఉండి కూడా దానం చెయ్యని పాపానికి రాజకుటుంబంలో జన్మించినా నిరంతరం రోగగ్రస్తుడై ఉంటున్నాడని ఋషులు చెప్పారు. తన బిడ్డ ఆ విషమ పరిస్థితి నుండి బయటపడటానికి ఏదైనా ఉపాయం చెప్పమన్నాడు రాజుగారు. అప్పుడు ఆ ఋషులు రథసప్తమి వ్రతాన్ని శాస్త్రవిధిగా చెయ్యమని, అలా చేస్తే రాజకుమారుడి రోగాలు నశిస్తాయని చెప్పారు. ఋషులు చెప్పిన విధంగా ఆ రాజుగారు రథసప్తమి వ్రత విధానాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అప్పటి నుంచి రాజుగారి పుత్రుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగాడు. ఈ విధంగా ఈ వ్రతకథను విని ఎవరి శక్తి మేరకు వారు సూర్యుడిని ఆరాధించి ఆ సూర్యదేవుని యొక్క ఆశీస్సులు పొందగలరని ఆశిస్తూ please like, share and subscribe to Raju mama one channel.